పొగాకు రైతులకు న్యాయం చేసేందుకు ఖచ్చితంగా కృషి చేస్తామని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ చెప్పారు. గతంలో ఎక్కువ ధర రావటం వల్ల ఈసారి ఎక్కువ పంట పండించారని, అందువల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలిపారు. ఒంగోలు, సంతనూతలపాడు ఎమ్మెల్యేలు దామచర్ల జనార్దన్, బిఎన్ విజయ్ కుమార్ త్రోవగుంటలోని పొగాకు వేలం కేంద్రాన్ని సందర్శించారు. పొగాకుకు మంచి ధర రాకపోవటానికి గల కారణాలను బోర్డు అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రస్తుతం పొగాకు నూట అరవై ఐదు మిలియన్లు పండించడం జరిగిందని, గతంలో మంచి ధర రావడంతో ఈసారి కొంత విస్తీర్ణం పెరిగిందని ఎమ్మెల్యే జనార్దన్ తెలిపారు. గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రైతులను ఆదుకుందని, పొగాకు సాగు ఖర్చు అరవై శాతం పెరిగిందని, దానివల్ల రైతులకు గిట్టుబాటు ధర రావటం లేదని పేర్కొన్నారు. పదకొండవ తేదీ జరిగే డిఆర్సీ సమావేశంలో పొగా కంపెనీల వారితో కలెక్టర్ ఆధ్వర్యంలో మాట్లాడతామని జనార్దన్, విజయ్ కుమార్ హామీ ఇచ్చారు. కంపెనీ ప్రతినిధులతో మాట్లాడి పొగాకు ధర విషయంలో రైతులకు ఇబ్బంది లేకుండా చేయటమే తమ లక్ష్యమని ఎమ్మెల్యేలు పేర్కొన్నారు. కార్యక్రమంలో రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు K V V Prasad, Veerareddy, Hanumareddy, auction superintendent Tulasi, regional manager Lakshminarayana, రైతు సంఘం నాయకులు పాల్గొన్నారు.
వస్తా వస్తా వాయిస్ తీస్తాను. పదకొండు అంటే పదకొండు స్టార్ట్ అవుద్ది. అని ఏ కానీ బిడ్డింగ్ ఏది? అంతేనా? కొంచెం పెద్దగా ఒకటి ఒకసారి అన్నారు అన్న అన్న ఒకసారి ఆ టొబాకో లీవ్స్
కొంచెం పక్కన ఇదంతా వాటర్ నీళ్ళు పెట్టుకున్నాం. టూ సిక్స్టీ టూ అంటే because ఈ లో గ్రేడ్స్ అవి పోవట్లేదు కదా సార్, అందుకని యావరేజ్ ఎక్కువ వస్తుంది.
ప్రసాద్ అన్న.
లేకపోతే రేట్ల మీద అంత యావరేజ్ రాదు. అవి కూడా కొనేటట్టయితే ఇంత యావరేజ్ రాదు sir. Low grades F nine creams అవి లోబిట్ పడటం మూలాన యావరేజ్.
రైతు పక్కన నిలబడతారు. ఏమి కాదు, పడితే రైతు మీరు వెనక్కి రండి అమ్మ ఎప్పుడన్నా. విజయ్ గారు సార్ అక్కడ.
వెళ్దాం.
ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం రైతుల పక్షాన ప్రభుత్వం. ఎప్పుడూ రైతులకి శ్రేయస్సు కోరుకునేది మన ప్రీతం నాయకులు చంద్రబాబు నాయుడు గారు. ఇదివరకు కాలంలో కూడా అప్పుడు ఉండే పరిస్థితుల్లో పొగాకు రేటు లేకపోతే అప్పటికప్పుడు ఐదు రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, అదేవిధంగా పది రూపాయలు స్టేట్ గవర్నమెంట్ నుంచి రైతులను కూడా పొగాకు బోర్డు ద్వారా ఆ రోజు బోనస్ ఇచ్చేసి వాళ్ళందరినీ కూడా రైతులను ఆదుకోవడం కూడా జరిగింది. ఈరోజు ఎందుకంటే పొగాకు కూడా క్వాలిటీ ఆఫ్ పొగాకు కానీ లేకపోతే రైతులు కూడా పోయినసారికి ఇప్పటికీ మిలియన్లు కూడా పెరుగుతూ పోతా ఉంది. పొగాకు పండించేది కూడా పెరుగుతుంది. వాళ్ళు ఏదైనా ప్రత్యామ్నాయం వేరే పంట పండించడానికి కూడా ఇక్కడ ఉండే పరిస్థితులు లేకుండా పోయింది. ఇక్కడికి వచ్చే లోపలికి పొగాకు తప్పితే ఈ పంటలకి వేరే ఆదాయం లేకుండా పోయింది. అందుకనే పొగాకు మీదే ఆధారపడి ఉండే రైతులు, ఈ రైతులు కూడా ఈరోజు ఖర్చు కూడా పెరిగిపోయింది. ఈరోజు అదివరకు ఉండే ఖర్చుకి ఇప్పటికి దగ్గర దగ్గర అరవై పర్సెంట్ పెరిగింది. కూలి కాడి నుంచి, అదేవిధంగా బ్యాటరీ కాడి నుంచి, మొక్కల కాడి నుంచి అన్నీ కూడా పెరగటం వల్ల రైతులకి గిట్టుబాటు ధర లేక ఇబ్బందులు పడే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి మేము కూడా ఈరోజు మన ఆర్ఎం గారిని వీళ్ళందరూ కూడా కలిసాం, రైతులతో మాట్లాడాం, ఖచ్చితంగా ఈ కంపెనీ వాళ్ళతో కూడా చెప్పాం. మేజర్గా ఈరోజు నలభై ఐదు పర్సెంట్ వరకు కొంటుంది ఐటీసీ కొంటా ఉన్నారు. మిగతా కంపెనీలన్నీ కూడా చిన్న చిన్న కంపెనీలు అవన్నీ కూడా ఏదైనా ఆర్డర్ ఉంటే తప్పితే వాళ్ళు కొనుక్కునే పరిస్థితి లేదు. ఐటీసీ మోనోపోల్గా ఎప్పుడో ఇది ఒక పది సంవత్సరాలు ఇరవై పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఇది మోనోపోల్ అయిపోయింది. ఈ టొబాకోలో ఇంక వేరే వాళ్ళని కూడా ఎవరిని కూడా రాకుండా వాళ్ళే తీసుకునే పరిస్థితులు కూడా ఇదివరకు ఐటీసీ ఆ విధంగా తయారైపోయింది. ఎంతోమంది కంపెనీలు ఉండేవాళ్ళు కూడా, పొగాకు కంపెనీలు ఉండేవాళ్ళు కూడా ఈరోజు ప్రత్యామ్నాయానికి వెళ్ళిపోయారు. ఎందుకంటే పది మిలియన్లు ఇరవై మిలియన్లు కొనుక్కొని స్టాక్ పెట్టి దానికి గిట్టుబాటు ధర లేక లేనిపోయిన వడ్డీలు బ్యాంకుల వడ్డీలు పడతాయి, ఇవన్నీ ఇబ్బందులు ఉండబట్టే వాళ్ళందరూ కూడా వేరే యాక్టివిటీస్లోకి వెళ్ళిపోయారు. దానివల్ల కంపెనీస్ కూడా తగ్గినాయి. ఇదివరకు ఉండే కాంపిటీషన్ కూడా తగ్గటం వల్లే ఈ ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. ఈరోజు ఉండే పరిస్థితుల్లో జీపీఏ ఒకటి, అదేవిధంగా మనకి పోలిశెట్టి డెక్కన్ ఒకటి, పోలిశెట్టి వాళ్ళు ఒకటి, వీళ్ళంతా కూడా ఇదివరకు పది పర్సెంట్ పదిహేను పర్సెంట్ కొనేవాళ్ళు ఇప్పుడు ఐదు పర్సెంట్ మూడు పర్సెంట్కి వచ్చారు.
డక్కన్.
ఐటీసీ వాళ్ళు కూడా వాళ్ళు కూడా స్లోగా ఉన్నారు. ఈరోజు బోర్డుకు పెడితే బోర్డులో కూడా దగ్గర దగ్గర ఒక థర్టీ పర్సెంట్ వరకు నో బిడ్ అవుతూ ఉంది. నో బిడ్ అయ్యి రైతులు మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళి మళ్ళా తీసుకొచ్చి పెట్టే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఇవి కూడా ఉండ ఉండాల్సిన అవసరం లేదు. దాంతోపాటు మైసూర్లో కూడా మనకి కర్ణాటక సీజన్ చూసుకుంటే కర్ణాటక సీజన్లో కూడా మనకి పెనాల్టీస్ వేయకుండా ఉన్నారు. ఈరోజు ఒక బ్యార్నీకి ఇన్ని ఇన్నే పండించాలని చెప్పిన తర్వాత దాన్ని ఎక్సెస్ పండిస్తే దానికి పెనాల్టీ వేయకుండా బోర్డు తీసుకునేటట్టుగా దాన్ని కూడా చేశారు. అక్కడ కర్ణాటకకు వచ్చే ఎనభై ఎనిమిది ఎనభై మిలియన్ల వరకు ఈరోజు కర్ణాటకలో జరుగుతూ ఉంది. మన ఆంధ్రాలో ఎక్కువగా ఉంది కాబట్టి ఆంధ్ర రైతులను కూడా కాపాడుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈ పెనాల్టీస్ మీద కూడా దాన్ని కూడా ఆలోచించాల్సిన అవసరాలు ఉన్నాయి. రైతులు ప్రత్యామ్నాయం కోసం పోయినసారి బాగుంది, పోయినసారి పంట బాగా వచ్చింది, అదేవిధంగా రేటు బాగుంది, పది రూపాయల ఆదాయం వచ్చిందనే రైతులు ఈరోజు ఇంకొక ఇరవై మిలియన్లు పెంచుకోవటం వల్ల ఈరోజు అవన్నీ కూడా క్వాలిటీ ఆఫ్ టొబాకో వల్ల ఈ బైర్లు తగ్గటం వల్ల, కంపెనీలు తగ్గటం వల్ల రేటు తగ్గటం జరిగింది. కాబట్టి ఉండే కంపెనీలు ఖచ్చితంగా పాత రేటు కంటే వాళ్ళ ఖర్చులు కూడా పెరిగిపోయినాయి కాబట్టి అదనంగా వాళ్ళకి రేటు ఇచ్చి ఆదుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి మేము కూడా ఇప్పుడు రైతులతోటి కానీ మన వాళ్ళతోటి కూడా రైతు సంఘాలతోటి కానీ వీళ్ళందరితో కూడా మాట్లాడి రేపు పన్నెండు ఏదైతే డిఆర్సీ మీటింగ్ ఉందో దాంతో ఆ రోజు ఆల్ ఎమ్మెల్యేస్ ఉంటారు, ఇన్ఛార్జ్ minister ఉంటారు, కలెక్టర్ గారు, అదేవిధంగా మన డిస్ట్రిక్ట్ మినిస్టర్లు ఉంటారు. మొత్తం కూడా కలిసి ఆ రోజు రైతు సంఘాలతోటి ఈ కంపెనీ బైర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా రమ్మంటాం. ఆ కంపెనీ జిఎంలు రమ్మంటాం. బైర్లు కాకుండా ఎవరైతే ఐటీసీ ఉన్నారో ఐటీసీ జిఎం కానీ, జీపీఐ జిఎం కానీ, డెక్కన్ జిఎంలు కానీ వీళ్ళ కంపెనీ ఓనర్స్ని కూడా అవసరమైతే రమ్మని చెప్పేసి వాళ్ళందరికీ కూడా ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చే మార్గంగా ముందుకు తీసుకెళ్తాం. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో రైతులకు అన్యాయం జరగకూడదు, రైతులను గిట్టుబాటు చేయాలనే దాన్ని కూడా ప్రపోజల్ కూడా తీసుకొచ్చి కలెక్టర్ గారు అందరం కూడా వాళ్ళకు ఒక ఏ విధంగా చేయాలో, ఇదివరకు ఇప్పటికి ఎందుకు మార్పు వస్తుందో, వాళ్ళ ప్రాబ్లం ఏంటనేది కూడా కనుక్కొని రైతుల్ని ఆదుకోవటానికి రేపు పన్నెండు కూడా ఈ మీటింగ్ కూడా కండక్ట్ చేయమని నేను కలెక్టర్ గారికి కూడా చెప్తాం. కలెక్టర్ గారు వాళ్ళందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ తీసే విధంగా దీన్ని కూడా తీసుకోవటం జరుగుతుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే రైతు సంఘాలకు కానీ మన రైతు నాయకులకు కానీ వాళ్ళకు కూడా చెప్పాం, జరుగుతున్న పరిణామాలు ఏమున్నాయో దాన్ని కూడా మీరు పూర్తిగా చేసి మాకు ఇవ్వండి. దాన్ని తప్పకుండా కూడా ఆ రోజు మాట్లాడి దాన్ని ఏ విధమైన రైతులకు ఇబ్బంది కాకుండా ఉండాలనేదే మా ఉద్దేశం. రైతులకి నిరంతరం ఎండల్లో తిరిగి కష్టపడే రైతులను ఆదుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అందుకే వచ్చాం, అందరితో కూడా మాట్లాడాం. తప్పకుండా దీనికి ప్రత్యామ్నాయం ఎట్లా చేయాలి, రేటు పెరిగే విధంగా రైతులను ఆదుకునే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా మేము తెలియజేస్తాం.
ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో మళ్ళీ రావాల్సినటువంటి కంపెనీల యొక్క ప్రాధాన్యతని పెంచి అదనంగా కొనుగోలు చేసేదానికి, ముమ్మరంగా కొనుగోళ్లు జరిగేదానికి కృషి చేస్తామని చెప్పి కలెక్టర్ గారి దృష్టికి ఈ అంశాన్ని తీసుకువెళ్ళి డీడీఆర్సీలో కూడా రేపు చర్చిస్తామని చెప్పి చెప్పారు. అందుకు ఈ ఇద్దరు ఎమ్మెల్యేకి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పక్షాన అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ చాలా దుర్మార్గమైనటువంటి పద్ధతుల్లో రైతాంగం ఉన్నారు. చాలా సంక్షోభంలో మన పరి మన మన రైతాంగం ఇవాళ ఈ పొగాకు పరిశ్రమని ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంది. గత రెండు మూడు సంవత్సరాలుగా మంచి ధర వచ్చినటువంటి నేపథ్యంలో ఈ సంవత్సరం అందరూ కూడా పొగాకు వైపు చూశారు. దీనికి కారణం ఇంకొకటి, మన రాష్ట్రంలో శనగ పండించేటువంటి రైతులు మన ప్రాంతంలో శనగ ఆ రేటు తగ్గిపోయింది, మినుములు తగ్గిపోయినాయి, కందులు తగ్గిపోయినాయి. ఆల్టర్నేటివ్ క్రాప్ ఏది మనం డెవలప్ చేసేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. మిర్చి ధరలు తగ్గిపోయినాయి. అందువల్ల తప్పనిసరి పరిస్థితుల్లో పొగాకు వైపు రైతులు చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా బర్లీ పొగాకు వైపు కూడా విచ్చలవిడిగా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. అందువల్ల ఈ పరిస్థితుల్ని అధ్యయనం చేస్తూ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇప్పటికే జోక్యం చేసుకొని మన పొగాకు బోర్డు ద్వారా అట్లాగే వ్యాపారస్తుల ద్వారా అధికంగా పొగాకు కొనిపించడానికి చేయాల్సినటువంటి పరిస్థితి ఉండాలి. కానీ ఇప్పటి వరకు జోక్యం చేసుకున్నటువంటి పరిస్థితిని కూడా మనం అర్థం చేసుకోవాలి.